చాలామంది ఫ్రెండ్స్ నాకు ఫోన్ చేసి ఏం సన్యాసి అయిపోయినట్టు నువ్వు అని కొందరు, ఏం యోగి అయిపోయినట్టు అని కొందరు, రకరకాలుగా అంటే అంటే వాళ్ళు ఆట పట్టించడానికి ఏదో మాట్లాడుతున్నారు. బట్ అదేంటంటే వాళ్ళ మైండ్ సెట్ ఆ విధంగా ఉంటుంది అన్నట్టు. అంటే చాలామంది అనుకునే అపోహ ఏంటంటే ఈ ఆధ్యాత్మికం అనేది మనకు సంబంధం లేదు, అది ఎవరు కొంతమందికి అది సంబంధం, మనకు సంబంధం లేదు, ఆ మార్గం పోయేటోళ్ళు వేరే అని ఒక అపోహతో ఉన్నారు జనాలంతా. వాస్తవం చెప్పాలంటే ఒక టమాటా వచ్చింది. ఇప్పుడు నేను ఏం మాట్లాడాలా? మధ్యలో మాట్లాడుతుంటే వాళ్ళు లొల్లి పెడతాడు, టమాటా అంటాడు, వంకాయ అంటాడు. సో అంటే ఏదన్నా ఒకటి వాయిస్ ఇచ్చేటప్పుడు డిస్టర్బెన్స్ చాలా వస్తుంటుంది నాకు, చూస్తూ ఉంటాను. సో ఎనీహౌ ఏదేమన్నా అయితే ఈ ఆధ్యాత్మిక మార్గం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా అవసరం ఉన్నది ఎవరికి తెలుసా? మెయిన్ సంసారులకే, సన్యాసులకు కాదు, సంసారులకే అవసరం ఇది. సమస్యలన్నీ సంసారులకు ఉంటాయి, సన్యాసులకి ఏం సమస్యలు ఉండవు. సో సంసారి ఖచ్చితంగా ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకోవాలి, ఆధ్యాత్మిక మార్గంలో నడవాలి. ఆధ్యాత్మిక మార్గంలో నడవాలంటే ఏదో ఏషం వేసుకొని హిమాలయాస్ పోయి తపస్సు చేయడం, లేకుంటే శ్రీశైలం పోయి తపస్సు చేయడం, లేకుంటే కాశీ పోయి తపస్సు చేయడం ఇది కాదు. సంసారంలో ఉంటూనే నువ్వు ఈ ఆధ్యాత్మిక మార్గంలో నడవచ్చు. ఇది ఖచ్చితంగా అందరికీ సాధ్యపడేది. మా గురువుగారు చెప్పిన మాట మెయిన్ ఇది. మా గురువుగారు మాకేం చెప్పాడంటే, ఎందుకంటే ఆయన కూడా ఒక సంసారి, సంసారంలో ఉంటూ ఆయన ఒక యోగితత్వాన్ని సాధన చేశాడు. ఆయన ఇప్పుడు గురువు అయ్యారు. అయితే ఇక్కడ ప్రధానంగా సమస్యలు అనేటివి సంసారికి ఉంటాయి కాబట్టి సంసారి ఖచ్చితంగా ఈ మార్గంలో నడవాలి. ఈ ఆధ్యాత్మిక ఏదైతే సాధన ఉంటుందో, అంటే రకరకాల సాధనలు ఉన్నాయి, కుండలిని సాధన అంటాము, ఇంకేదో సాధన, ఇంకేదో సాధన, మొత్తం మీద ఇవన్నీ సాధనలు, ఇవన్నీ ఏవైతే సాధనలు చేస్తుంటారో ఫైనల్గా దీనికి ఒకటే మార్గం ఏంటంటే, ఒకటే టార్గెట్ ఏంటంటే ముక్తి మార్గం. అంటే ఫైనల్గా ఏంది ముక్తి అంటే ఈ ఆధ్యాత్మిక మార్గం ఏదైతే ఉందో ఇది ఫైనల్గా మనల్ని తీసుకెళ్ళేది ముక్తి. ముక్తి అంటే ఏంటి? ఈ జనన మరణాల నుంచి తప్పించుకోవడం. జనన మరణాల నుంచి ఎందుకు తప్పించుకోవాలి నువ్వు? నీకు ఇది బాగుంది లైఫ్, నేను నెక్స్ట్ జన్మలో ఇంకా మంచిగా ఉంటుండొచ్చు, ఇప్పుడు ఈ జన్మకి ఇంతనేమో నెక్స్ట్ జన్మ బాగుంటుందనేమో అని మీరు ఒక అపోహలో ఉంటారు. కాబట్టి నాకు ఇంకో జన్మ కావాలా, మరో జన్మ అంటూ ఉంటే నీతోనే పుడతా, నీతోనే ఉంటా, నిన్నే లవర్గా ఎంచుకుంటా, <laughs> నిన్నే పెళ్లి చేసుకుంటా, ఇవన్నీ డైలాగ్స్ మనం వింటుంటాం కదా. అయితే జన్మ అనేది ఎట్లుంటుంది అనేది అది మన చేతిలో లేదు. మన కర్మానుసారం జన్మ జరుగుతుంది. మన కర్మలను బట్టి మనకు నెక్స్ట్ జన్మ ఉంటుంది. ఇది కర్మ అనగానే కొంతమంది ఏదో సన్యాసిగా ఏదో చెప్పేస్తున్నారు అనుకుంటారు. కర్మలు అనేటివి ఎవరిని వదిలిపెట్టవు, ఇది 100%.
నువ్వు ఏదైతే కర్మ ఇప్పుడు ఈ జన్మలో నువ్వు ఏదైతే కర్మలు చేస్తున్నావో అది నెక్స్ట్ జన్మకు ఖచ్చితంగా క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. ఇది గట్టిగా గుర్తుపెట్టుకోండి. దానికి ఒక్క ఉదాహరణ చెప్తాను మీకు. ఒక చిన్న పిల్ల పుట్టగానే పిల్ల కాళ్ళు లేకుండా పుడుతుంది. ఒక పిల్లోడు పుట్టగానే కన్ను లేకుండా పుడతాడు. ఒక పిల్లోడు పుడుతూ పుడుతూనే చేతులు ఉండవు, రెండు కాళ్ళు ఉండవు. ఏం పాపం చేశారు మరి వాళ్ళు? పుట్టగానే ఏం పాపం చేశారు వాళ్ళు? ఏం చేయలేరు కదా, ఏ పాపం చేయలేరు. మరి ఎందుకు అట్లా పుట్టారు వాళ్ళు? ఒకసారి ఆలోచించండి. పుట్టిన పిల్ల అయితే ఏం పాపం చేయదు కదా. పుట్టడమే ఏమైనా పాపం చేసి పుడుతుందా? లేదు కదా. మరి వాళ్ళకి జన్మ అట్లెట్లు వచ్చింది? ఆ టైప్ ఆఫ్ జన్మ ఎందుకు వచ్చింది? ఒక్కసారి ఆలోచించండి. అది సంచిత కర్మల నుంచి వచ్చింది. సంచిత కర్మల నుంచి ఆ జన్మ వచ్చింది. ఈ సంచిత కర్మ ఏంటి? మన కర్మలు సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు, ఆగామి కర్మలని మూడు రకాల కర్మలు ఉంటాయి. అంటే సంచితం అనేది మనకు పూర్వజన్మం నుంచి ఏవైతే మనం కర్మలు చేసుకొని ఉన్నామో ఆ కర్మానుసారము మనకు వచ్చే ఫలితాలు. అంటే ఈ జన్మలో మనకు ఆ ఫలితాలు వస్తాయి కొన్ని. అంటే ఏంటి, సపోజ్ ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కారు, ఇల్లు, భార్య, పిల్లలు ఇలాంటివి కొన్ని ఉంటాయి కదా, ఇవన్నీ సంచిత కర్మల నుంచి వచ్చినాయి. ప్రారబ్ధ కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ సంచిత కర్మలను నువ్వు అనుభవించడము ప్రారబ్ధం. ఆ సంచిత కర్మల నుంచి వచ్చిన ఏదైతే ఫలితాన్ని నువ్వు అనుభవిస్తున్నావో ఆ అనుభవించడం అనేది ప్రారబ్ధం. నెక్స్ట్ వచ్చేది ఏంటి? ఆగామి. ఆగామి అంటే ఏంటి మరి? ఈ ప్రారబ్ధాన్ని నువ్వు అనుభవిస్తున్న క్రమములో కొన్ని కర్మలు చేస్తావు, అవి ఆగామి కర్మలు. అంటే నువ్వు ఒక మేకను కోస్తావు తింటావు, ఒక కోడిని కోస్తావు తింటావు, ఒక మనిషిని చంపుతావు, ఇవన్నీ ఆగామి కర్మలు. నువ్వు కొత్తగా చేస్తున్న కర్మలు ఇవి. వీటికి ఫలితం నీకు నెక్స్ట్ జన్మలో ఉంటుంది. ఎందుకు? ఈ ఆగామి కర్మలు వెళ్ళి మళ్ళీ సంచిత కర్మల్లో చేరుతాయి. ఆ సంచిత కర్మల నుంచి మళ్ళీ నెక్స్ట్ జన్మ తీసుకునేటప్పుడు అందులో కొన్ని ఏవైతే పాపాలు కొన్ని పుణ్యాలు ఉంటాయి కదా, ఆ పాపాలను కొన్ని పుణ్యాలను కొన్ని తీసుకొని మళ్ళీ జన్మ తీసుకుంటావు నువ్వు. అంటే ఇది సైకిల్ జరుగుతూనే ఉంటుంది. పుడుతుంటావు, చస్తుంటావు, ఇందులో ఏం లేదు. ఖచ్చితంగా నువ్వు పుడతావు, ఖచ్చితంగా చస్తావు, ఇందులో ఏం డౌట్ లేదు. అది ఎలాంటి జీవరాశిగా పుడతావు, ఎలాంటి జీవరాశిగా నువ్వు నెక్స్ట్ జన్మ తీసుకుంటావు అనేది నీ చేతిలో లేదు, నీ కర్మానుసారం మాత్రమే ఉంటుంది. సో మానవ జన్మ ఒక్కటి మాత్రమే మనకు 7 టైమ్స్ అవకాశం ఇస్తుంది. మిగతా జన్మలకు ఆ అవకాశం లేదు. మొత్తం జీవరాశులు వచ్చేసి 84 లక్షల జీవరాశులు. ప్రతి జీవి ఈ 84 లక్షల జన్మలు ఎత్తుకుంటూ వస్తూ ఈ మానవ జన్మను తీసుకుంటాడు ఫైనల్గా. సో ఈ మానవ జన్మలో మనకు ఒక 7 జన్మలు మాత్రం మనకు అవకాశం. అందుకే ఏడేడు జన్మల బంధం అంటాం కదా మనము. సో ఆ 7 జన్మలు మనకు ఉంటాయి. అయితే ఇప్పుడు నీది ఏ జన్మ అనేది తెలియదు నీకు, ఎవరికి తెలియదు. అయితే యోగ మార్గంలో యోగ సాధకులకు అవి గత జన్మ రహస్యం అనేది తెలుస్తుంది. అది ఎలా సాధ్యము అని అంటే ఆ యోగ సాధకులకు అది అర్థమైపోతుంది. అందుకే వాళ్ళు చెప్పిందే మనం ఈరోజు విని అనుసరిస్తున్నాం అంతే, అంతే కదా. లేకపోతే నువ్వు సచ్చి పుట్టినవారా అనే టైప్లో మాట్లాడతారు. అది అంటే మూర్ఖత్వంతో మాట్లాడేటోళ్ళు కొంతమంది ఉంటారు. ఇప్పుడు అవతార్ బాబా ఉన్నాడు, మహా అవతార్ బాబా 2000 సంవత్సరాల పైన ఇప్పటికైనా బతికున్నాడు. చాలామందితో మాట్లాడుతున్నాడు, యోగులతోని, మహాయోగులతోని కలుస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, కొన్ని పనులు చేపిస్తున్నాడు ఆయన. ఇది చెప్తే అందరికీ విచిత్రంగా అనిపిస్తుంది. నువ్వు చూడొచ్చా అంటే నువ్వు కూడా చూడొచ్చు, నువ్వు కూడా మాట్లాడే అవకాశం ఉంది. మహా అవతార్ బాబాతో నువ్వు లైవ్లో మాట్లాడే అవకాశం ఉంది. సో ఏది చేయాలన్నా నువ్వు ఒక ఇంగ్లీష్ భాష మాట్లాడాలంటే ఫస్ట్ ఇంగ్లీష్ నేర్చుకోవాలి కదా. నేర్చుకుంటేనే నువ్వు ఆ భాష మాట్లాడగలుగుతావు. సో దానికోసం నువ్వు ప్రాక్టీస్ చేయాలి కదా. సో ఇక్కడ కూడా సేమ్ ఆధ్యాత్మికంలో కూడా దీనికి సంబంధించి యోగ సాధన ఏదైతే ఉంటుందో ఆధ్యాత్మికంగా అది చేయాలి నువ్వు. రకరకాల మార్గాలు ఉన్నాయి ఏది ఆధ్యాత్మికంలో. సో అందులో ఏదో ఒక మార్గాన్ని ఎంచుకొని నువ్వు ఫస్ట్ అందులో ట్రైనింగ్ తీసుకోవడము, ఆ ట్రైనింగ్ తీసుకున్న దాన్ని అనుభవంలోకి తీసుకోవడము, ప్రాక్టీస్ చేయడం. ప్రాక్టీస్ చేస్తేనే కదా నీకు ఆ ప్రాక్టీస్ అనేది నీకు పర్ఫెక్ట్ అవుతుంది. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అని అంటారు కదా. సో ఒక సపోజ్ ఒక క్రికెట్ ఉందనుకోండి, పోగానే బ్యాట్ పట్టుకొని నువ్వు కొట్టమంటే కొడతావా? వాడు అవతల బాల్ వేస్తే కొట్టలేవు. సో దాన్ని ప్రాక్టీస్ చేస్తావు. చేయంగా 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 నువ్వు కరెక్ట్ బ్యాట్ పట్టడం తెలుస్తుంది, కరెక్ట్ టైంకు బ్యాట్ బాల్ని కొట్టడం తెలుస్తుంది. అదేవిధంగా ఏది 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 చూసుకున్నా మీరు ఒక ఫుట్బాల్ తీసుకోండి, ఒక బ్యాడ్మింటన్ తీసుకోండి, ఏదైనా కూడా ప్రాక్టీస్ లేకుండా నీకు ఏది రాదు. కొంతమంది ఏదో పోగానే మంత్రం మీ గురుదేవా అని చెప్పేసి అంటారు, మంత్రం ప్రాక్టీస్ చేయరు, సాధన చేయరు. సాధన చేయకుండానే నేను చేసినా కానీ వస్తలేదంటే ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఏం చెప్పాను నీకు, క్రికెట్ కానీ ఫుట్బాల్ కానీ బ్యాడ్మింటన్ కానీ ఏదైనా కూడా ప్రాక్టీస్ చేసిన తర్వాత నువ్వు పర్ఫెక్ట్ అవుతావు. ఎప్పుడైతే నువ్వు పర్ఫెక్ట్ అవుతావో నీకు ఈ క్వశ్చన్స్ రావు, ఇంకా నువ్వే ఇంకొకరు చెప్పే స్థాయికి వెళ్ళిపోతావు. సో అది చాలా ఇంపార్టెంట్. ఏదైతే ఆధ్యాత్మిక మార్గం ఉందో ఆధ్యాత్మిక మార్గంలో ఏదైతే గురువు లేనిది ఏది చేయకండి ఎవరు కూడా. చాలామంది యూట్యూబ్లో ఏదో ఒకటి చెప్తారు, మంత్రం ఆ మంత్రం తీసుకొని నేను సాధన చేస్తున్నా అంటారు, కరెక్ట్ కాదు. అఫ్కోర్స్ దాని ఫలితం దానికి ఉండొచ్చు కానీ నేను చెప్పలేను. బట్ గురువు లేకుండా మీరు ఏది చేసినా అది ఫలితాన్ని ఎక్కువ ఇవ్వదు.
ఎందుకంటే ఒక గురువు ఒక మంత్రోపదేశం నీకు ఇస్తున్నాడు అంటే ఆ గురువు దాన్ని సాధన చేసి సిద్ధి పొందిన మంత్రాన్ని నీకు దారపోస్తున్నాడు కాబట్టి ఆ మంత్రంలో శక్తి ఉంటుంది. ఆ శక్తిని నువ్వు పొందాలంటే దాన్ని మళ్ళీ గురువిచ్చిన ప్రకారం సాధన చేసి ఆ శక్తిని నువ్వు పొందినప్పుడు నువ్వు ఆ శక్తి అవుతావు, ఆ శక్తి నువ్వు అవుతావు. అర్థమైందా? మనం ఏమనుకుంటామంటే దేవుడు ఎక్కడో ఉన్నాడు, గుళ్ళో ఉన్నాడు, ఆడ ఉన్నాడు, ఆడిపోతే ఏదైతే లేదు, నీలో దేవుడు ఉన్నాడు. ఇది నమ్మరెవరు. ప్రతి మనిషిలోనూ ప్రతి జీవిలోనూ శివుడున్నాడు, ప్రతి జీవిలోనూ శివుడున్నాడు. ఇది నమ్మండి. శివుడు లేనిది ఏదైనా ఉందంటే అది శవము. ఇక్కడ కులాలకు మతాలకు అనేది సంబంధం లేదు. జీవి, ప్రతి జీవి శివుడితో మమేకమై ఉంటుంది. శివుడు ఖచ్చితంగా ప్రతి జీవిలో ఉంటాడు. ఎప్పుడైతే శివుడు ఆ జీవి ఆ ప్రాణము నుంచి, అంటే I mean ఆ జీవి నుంచి వెళ్ళిపోతాడో అది శవం అవుతుంది. ఆ జీవం అందులో ఉన్నప్పుడు, జీవం అంటే ఏంటి అక్కడ? ఆత్మ. ఆత్మ నాశనము లేనిది. మీరు భగవద్గీతలో కూడా వింటారు, ఆత్మ ఎప్పుడు నాశనము లేనిది, ఆత్మ అనేది నాశనము లేనిది, అదే శివుడు. సో ఎప్పుడైతే ఒక జీవిలో ఆత్మ ఉంటుందో అప్పటి వరకు ఆ జీవి సురక్షితంగా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. ఎప్పుడైతే ఆ జీవి, ఆ యొక్క జంతువు కానీ, కీటకం కానీ, మనిషి కానీ, ఏ జీవరాశి అయినా కూడా అందులో నుంచి శివుడు వెళ్ళిపోయాడంటే అది శవం అవుతుంది. ఎప్పుడైతే శవం అవుతుందో అది కుళ్ళిపోతుంది, నాశనం అవుతుంది, కదలదు, మెదలదు, ఇవన్నీ ఉంటాయి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ కదలకుండా అయిపోతుంది. ఒక మనిషి చనిపోతాడు, మొన్నటిదాకా బాగుండే బాగుండే, రాత్రి పాలు తాగిండు, నీళ్ళు తాగిండు అని ఏడుస్తూ ఉంటారు. ఇవాళ ఇప్పుడే పాయే ఎడబోయిండు, ఉన్నాడు కదా, కనిపిస్తుంది కదా, నీ ముందు లేడా మనిషి? దాన్ని ఏమంటున్నావు నువ్వు? శవం అంటున్నావు. ఎందుకంటున్నావు మరి? ఎందుకు? అందులో లేడు శివుడు, వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోయినని మనం అంటున్నాము, తెలియదు మనకు, తెలియకుండా వెళ్ళిపోయిండు పోయిండు అంటున్నాము. పోయింది ఎవరు అక్కడ? అందులో నుంచి శివుడు బయటికి వెళ్ళిపోయాడు. కాబట్టి ఇది సత్యం, ఇది సత్యము. ప్రతి జీవిలోనూ శివుడున్నాడు. మళ్ళీ చెప్తున్న, కులాలకు మతాలకు అతీతంగా ప్రతి జీవి, అది కుక్క, నక్క, పంది, ఏదైనా ఉన్నది, జీవరాశి ఏదైతే ఉందో 84 లక్షల జీవరాశుల్లో శివుడున్నాడు. ఇది బ్లైండ్ గుర్తు. శివుడు లేడు అంటే అది శవం, వెళ్ళిపోయిందంటే అంతే.
సో అయితే నేను ఇంత చెప్పింది ఎందుకు అయ్యానంటే, ప్రతి సంసారి ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకోండి. ఆధ్యాత్మిక మార్గంలో ఎప్పుడైతే నువ్వు నడుచుకుంటావో, ఎప్పుడైతే ఆధ్యాత్మిక మార్గంలో నువ్వు నడుస్తావో నీకు మంచి చెడు, పాప పుణ్యం ఇవన్నీ అర్థమవుతాయి. కాబట్టి అక్కడ నువ్వు పాపము చెయ్యవు మ్యాక్సిమం. ఎందుకంటే ఈ పాపకర్మలు క్యారీ ఫార్వర్డ్ అయితే అనే సంగతి నీకు అర్థమైనప్పుడు చేస్తావా? సో అది తెలియకనే ఈ రోజుల్లో అంటే ఈ కలియుగంలో చాలా అనర్థాలు జరుగుతుండడానికి ప్రధాన కారణం అది. ఎందుకంటే కృతాయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో తక్కువ, అంటే కృతాయుగంలో అసలు లేదనుకో, పాపాలు లేవు, మ్యాక్సిమం పుణ్యాలే. ఇక అక్కడ నుంచి యుగ యుగానికి ధర్మం మారుతూ వచ్చింది కాబట్టి ఈ కలియుగం అనేది ధర్మం తప్పింది కాబట్టి, కలియుగం అనేది ధర్మం ఒకటే ఒక పాదం మీద ఉంది కాబట్టి ఆ ఒక్క పాదం మీద ఉన్న వాళ్ళే ఈ సాధువులు, సంతులు, యోగులు, అఘోరీలు, ఇట్లా అందరూ అందరు అఘోరాలు సరి అయిన అఘోరాలు కాదు, అందరు యోగులు సరి అయిన యోగులు కాదు, అందరూ సాధులు సరైన సాధువులు కాకపోవచ్చు. బట్ ఈ ప్రపంచాన్ని నడిపిస్తుంది సాధు సంతులు అఘోరాలు కొంతమంది మాత్రమే. వాళ్ళందరినీ ఏళ్ళ మీద లెక్క పెట్టొచ్చు, అంతే ఉంటారు. ఏళ్ళ మీద లెక్క పెట్టేంత మాత్రమే ఉంటారు. చాలామంది ఉంటారు కానీ బట్ ఈ కంట్రోల్ ఏదైతే సిస్టమ్ ఉందో, ఈ ప్రపంచాన్ని కంట్రోల్ చేసే సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టంలో కొంతమంది ఉంటారు. ఓకే, అది గుర్తించండి.